హాయ్ అండి. ఈరోజు మనం తులసి తులసమ్మలో నీళ్లు పోస్తూ మనం ఏం మంత్రం జపించాలి అనేది ఇప్పుడు నేను మీకు వినిపిస్తాను, వినండి.
తులసంభృత జన్మసి సర్వార్థం కేశవ ప్రియాలున్నో వరదో భవ శోభనే అని తులసి మొక్కకు నీరు పోసేది. యన్మలే సరస్వతీర్థాని యన్మధ్య సర్వదేవత ఎగ్రదే సర్వదేవచ్చ తులసిత నమమ్యహం. విష్ణు తులసి, లక్ష్మీ తులసి, రామ తులసి, సీత తులసి, కృష్ణ తులసి, రుక్మిణి తులసి. మొదలు పూజ మోక్షం కలుగు, చివరి పూజ సిరి సంపదలు కలుగు. తెలిసి తెలియని మా పూజలు తప్పులుంటే మన్నించమ్మా తులసిమ్మ తల్లి. అజ్ఞానం తొలగించి జ్ఞానం ప్రసాదించు, అనారోగ్యం తొలగించి ఆరోగ్యం ప్రసాదించు, అశాంతిని తొలగించి శాంతిని ప్రసాదించు, మంచి మనసును ప్రసాదించు. తులసీదేవి జై తులసీదేవి.
ఇట్లా మనం తులసమ్మలో నీళ్లు పోస్తూ ఈ మంత్రాన్ని జపించాలి. మీకు గనక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.